దీని పేరు Sisal fiber. దీని ప్రపంచ వార్షిక ఉత్పత్తి, ఈ నార ఉత్పత్తి ముప్పై లక్షల టన్నులు, thirty lakh tons metric tons. దీన్ని ప్రథమ స్థానంలో ఈ ఉత్పత్తిలో బ్రెజిల్ ప్రథమ స్థానంలో ఉంది. తరువాత మెక్సికో, టాంజానియా, చైనా ఇలా స్టెప్ బై స్టెప్ తర్వాత స్థానాల్లో ఉన్నాయి. ప్రథమ స్థానంలో మాత్రము ఈ నార ఉత్పత్తిలో బ్రెజిల్ ప్రథమ స్థానంలో ఉంది. ఈ చెట్టు మన పల్లె ప్రాంతాల్లో చాలా ప్రాంతాల్లో చాలా గ్రామాల్లో కనిపిస్తుంది ఇది. దీనికి మనము మా జిల్లాలో వాడిక భాష కిత్తనారా అంటాము. కిత్తనారా, నార, నారకు సంబంధించి కాబట్టి కిత్తనార మట్టలో అంటాము. దీన్ని సేకు చేయాలంటే ఎలా ప్రాసెస్ చేయాలి, మన పూర్వీకులు ఇక్కడ ఎలా ప్రాసెస్ చేసేవారు, ఈ బ్రెజిల్ ఆ ప్రాంతంలో కమర్షియల్గా ఎలా ప్రాసెస్ చేస్తారు, అన్ని విషయాలు మీకు పూర్తి వీడియోలో సమాచారాన్ని అందిస్తాను. దీని పేరు Sisal fiber, sisal fiber plant ఇది. ఓకే అండి. ఇది ఎద్దడున్న ప్రాంతాల్లో కూడా చాలా బాగా వస్తుంది ఇది. దీనికి ప్రత్యేకంగా నీరు పోయే అవసరం పని లేదు. ఎటువంటి పశువులు జంతువులు ఇబ్బంది పట్టి తినేది కూడా కాదు.